మన ప్రభుత్వంలో పూర్తిగా మద్యాన్ని నిషేధిస్తాం అని చెప్పి గట్టిగా కూడా చెప్తా ఉన్నాం ఒక తాగాలనుకుంటే ఫైవ్ స్టార్ హోటల్ తాగిన పర్వాలేదు కానీ మిగిలిన చోట ఎక్కడా కూడా మద్యాన్ని పూర్తిగా లేకుండా చేసేస్తాం అని చెప్పి ఉన్నాం రోజుకో బ్రాండ్ స్పెషల్ క్యాపిటల్ తీసుకో ఫిక్సా ఫిక్స్ ఇవన్నీ మన పేర్లురా రంగులు వేసుకున్నంత వీజీ కాదు అని తెచ్చేయడానికి అంటే ఐదేళ్ళు వేసింది సార్ పొరపాటును ఒక్కసారి వేసిన పాపానికి ఇగో ఈ దరిద్రులన్నీ దానికి సౌండ్ ఎక్కువ గాలి ఎక్కువ